ఈసారి ఖచ్చితంగా టార్గెట్ కొట్టి తీరాల్సిందే అన్న లక్ష్యంతో మాటా మాటా కూడా అనుకోకుండా ఒకే మాటగా నడుస్తున్నటువంటి తెలుగుదేశం జనసేన సీట్ల పంపకాల విషయానికి వచ్చేసరికి తంటాలు పడుతున్నాయా? పరిస్థితి చూస్తుంటే అలాగే కనిపిస్తుంది. పార్టీ మీటింగుల్లో, పబ్లిక్ మీటింగుల్లో ఫ్రెండ్షిప్ను షేర్ చేసుకుంటున్నంత తేలిక కాదు సీట్లను షేర్ చేసుకోవడం. ఆ పరిస్థితే ఇప్పుడు రెండు పార్టీలకు ఎదురవుతున్నట్లుగా ఉంది. TDP పబ్లిక్ మీటింగుల్లో అన్యాపదేశంగా క్యాండిడేట్లను అనౌన్స్ చేస్తోందని విమర్శిస్తున్నటువంటి జనసేన ఇన్ కెమెరా మీటింగుల్లో అదే పని చేస్తోందా? తమ క్యాండిడేట్లను వర్క్ చేసుకోమని సైలెంట్గా హింటిస్తోందా? పవన్ కళ్యాణ్ వైజాగ్ మీటింగ్ తర్వాత టీడీపీ జనసేన కుంపట్లో క్రాకర్స్ పేలుతున్నాయి.
సంపూర్ణంగా ఒక మాట అటున్నా ఆటుపోట్లున్నా ఇటున్నా కానీ మనం కలిసే వెళ్తున్నాం. అలాగే వారు 2 సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి ప్రత్యేక పరిస్థితుల్లో నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో ఈ రోజున రిపబ్లిక్ డే రోజున నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు 2 సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా 2 సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈ రోజున. అది పరిస్థితులు అలాంటివి. సో నాకు కూడా ఒత్తిడి ఉంటుంది, పాపం చంద్రబాబు గారికి కూడా ఒత్తిడి ఉంటుంది కదా, నాకు కూడా ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఆ ఒత్తిడిని నేను కూడా తట్టుకోవడానికి రిపబ్లిక్ డే రోజున రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను.
3 వారాల కిందట పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి మాటలు ఇవి. TDP వాళ్ళు పొత్తు ధర్మం పాటించట్లేదని తమ క్యాండిడేట్లను అనౌన్స్ చేస్తామంటూ రాజానగరం, రాజోలు సీట్లలో తాము పోటీ చేస్తామని రిపబ్లిక్ డే రోజున పవన్ కళ్యాణ్ అనౌన్స్ చేశారు. ఆ తర్వాత నుంచి రెండు పార్టీలు కొంత సంయమనం పాటిస్తున్నాయి. TDP వాళ్ళైతే ప్రతి మీటింగ్లో టీడీపీ జనసేన అంటూనే ప్రస్తావిస్తున్నారు. వాళ్ళ మినీ మేనిఫెస్టోగా చెప్పుకునేటువంటి సూపర్ 6 హామీలను కూడా ఇవి రెండు పార్టీల హామీలే అంటూ చెప్తున్నారు. చంద్రబాబు, లోకేష్ కూడా ప్రతి పబ్లిక్ మీటింగుల్లో జనసేన పేరును అక్నాలెడ్జ్ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ఈ బంధాన్ని విడదీయడానికి ఎన్నిసార్లు రెచ్చగొట్టేలా మాట్లాడినా, లేకపోతే మధ్యలో విడదీయడానికి ప్రయత్నాలు చేసినా కానీ వాళ్ళు తమ ఐక్యతను చాటుతూనే వస్తున్నారు. బలమైన ఈ బంధంలో బయటకు కనిపించని బీటలు ఉన్నాయేమో అనేటువంటి అనుమానాలు ఇటీవల జరిగినటువంటి కొన్ని సంఘటనలు రుజువు చేస్తున్నాయి. వైజాగ్లో పవన్ కళ్యాణ్ సీక్రెట్గా క్యాండిడేట్లను ప్రకటించేశారని ప్రచారం మొదలైంది. చాలా రోజులుగా జిల్లా పర్యటనలకే దూరంగా ఉంటున్నటువంటి పవన్ కళ్యాణ్ సోమవారం వైజాగ్ వెళ్లారు. పార్టీ లీడర్లతో అంతర్గత సమావేశం పెట్టడంతో పాటు కొంతమంది లీడర్లను పిలిచి 1-to-1 మాట్లాడారు. ఈ మాటల్లో వాళ్ళని నియోజకవర్గాల్లో వర్క్ చేసుకోమని చెప్పినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ సమాచారం బయటకు వచ్చింది. భీమిలి, పెందుర్తి, యలమంచిలి, గాజువాక నియోజకవర్గ లీడర్లైనటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్, పంచకర్ల రమేష్ బాబు, సుందరపు విజయ్ కుమార్, పంచకర్ల సతీష్లకు ఈ విషయాన్నే ఆయన చెప్పారని, ఈ సీట్లు మనవే అంటూ చెప్పేశారనే ఒక వార్త బయటకు వచ్చింది. ఈ పొత్తును దెబ్బతీయడానికి ఎప్పటి నుంచో కాచు కూర్చున్నటువంటి వైఎస్ఆర్సీపీ తన సోషల్ మీడియా ద్వారా ఈ ప్రచారాన్ని మరింత ముమ్మరం చేసింది. పవన్ కళ్యాణ్ సొంతంగా క్యాండిడేట్లను అనౌన్స్ చేస్తున్నారంటూ ప్రచారం చేయడమే వాళ్ళ ముఖ్య ఉద్దేశం. ఈ ప్రచారం బయటకు వచ్చిన వెంటనే janasena నాయకులు వివరణ ఇచ్చారు. సీట్ల విషయం ఏమీ మాట్లాడలేదని వంశీకృష్ణ శ్రీనివాస్ లాంటి janasena నేతలు మరుసటి రోజు అంటే మంగళవారం వైజాగ్లో మీటింగ్ పెట్టి మీడియాకు చెప్పారు. ఓ పక్క ఈ మీటింగ్ జరిగినప్పుడే విశాఖ జిల్లాలో లోకేష్ పర్యటన కూడా నడుస్తోంది, శంఖారావం సభలు నడుస్తున్నాయి. లోకేష్ శంఖారావం సభల్లో ఈ janasena లీడర్లందరూ కూడా, పవన్ కళ్యాణ్తో సమావేశమైనటువంటి janasena లీడర్లందరూ కూడా పాల్గొన్నారు. అయితే అసలు మరి మీటింగ్లో ఏం జరిగింది? పవన్ కళ్యాణ్ నిజంగానే క్యాండిడేట్లందరికీ కూడా తమ వర్క్, తమ పని తాము చేసుకోవచ్చని, మీ నియోజకవర్గాల్లో పనులు మొదలు పెట్టండి అని ఏమైనటువంటి సైలెంట్ హింట్ ఇచ్చారా, లేకపోతే మరేదైనా జరిగిందా? ఇంకో ప్రచారం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఈ సమావేశంలో ఇలా చెప్పలేదని ఇంకో మాట కూడా వినిపిస్తుంది. అదేంటంటే కొంతమంది నుంచి అందినటువంటి సమాచారం ప్రకారం TDP లో పొత్తు ఆవశ్యకత, TDP తో తమకు పొత్తు ఎంత అవసరమో పవన్ కళ్యాణ్ పార్టీ లీడర్లకు చెప్పారని, ఈ క్రమంలో విశాఖ జిల్లాలో ఖచ్చితంగా సీట్లను ఆశిస్తున్నటువంటి బలమైన నేతలకు ఒకవేళ వాళ్లకు సీట్లు రాకపోయినా కూడా ఇబ్బంది పడవద్దని, నిరాశ చెందవద్దు అని చెప్పడం కోసమే వాళ్ళతో వ్యక్తిగతంగా సమావేశమయ్యారు అనేటువంటి మాట కూడా వినిపిస్తుంది. ఒకవేళ TDP తో పొత్తులో భాగంగా కొన్ని చోట్ల మీకు సీట్లు ఇవ్వలేకపోతే సర్దుకుపోవాలి అనే విషయాన్ని వాళ్ళకి చెప్పి అందుకు అనుగుణంగా వాళ్ళని ప్రిపేర్ చేశారనేటువంటి మాట కూడా వినిపిస్తుంది. రెండింటిలో ఏది నిజమో తెలియదు కానీ ఇది జరిగిన తర్వాత మాత్రం కాస్త పొలిటికల్ అలజడి అయితే పెరిగింది. ఇంకో విషయం ఏంటంటే అసలు ఇది janasena ఏమన్నా TDP పై ఒత్తిడి పెంచే వ్యూహం చేస్తుందనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే బయటకు janasena లీడర్లు ఏం చెప్పకపోయినా సరే నిప్పు లేనిదే పొగొస్తుందా అనేటువంటి వ్యాఖ్యానాలు కూడా వస్తున్నాయి. సీట్ల విషయంలో TDP ని డిఫెన్స్లో వేసేందుకు janasena వేస్తున్నటువంటి ఎత్తులే ఇవే అనేటువంటి సందేహాలు కూడా ఉన్నాయి. వైజాగ్ విషయంలోనే కాదు, రాజమండ్రి రూరల్ టికెట్ కూడా janasena పోటీ చేస్తున్నటువంటి ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్ ఈ విషయంలో క్లారిటీ ఇచ్చారని అక్కడ లోకల్ లీడర్లు ప్రచారం చేసుకుంటున్నారు. TDP పార్టీ పుట్టినప్పటి నుంచి ఆ పార్టీలో పోటీ చేస్తున్నటువంటి సీనియర్ లీడర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇప్పుడు అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న చోట janasena క్యాండిడేట్ను ఎలా అనౌన్స్ చేస్తుంది, అది నిజం అయి ఉండదు అనేటువంటి ప్రచారం ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ప్రచారాలు అయితే బయటకు వస్తున్నాయి. janasena ఈ క్లారిటీ ఇచ్చింది, వాళ్ళని పోటీ చేసుకోమని చెప్పింది అనేటువంటి ప్రచారాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటికే గోదావరి జిల్లాల్లో రాజానగరం, రాజోలు సీట్లను పవన్ కళ్యాణ్ బహిరంగంగానే చెప్పారు, మేము పోటీ చేస్తామని. రాజానగరం పక్కనే ఉన్నటువంటి రాజమండ్రి రూరల్ను కూడా అనౌన్స్ చేయడం అంటే ఇది ఖచ్చితంగా TDP పై ఒత్తిడి పెంచే వ్యూహమే అనేటువంటి విషయం కూడా ఓ రకమైనటువంటి విశ్లేషణ కనిపిస్తుంది. ఇది ఒక్కటే కాదు, TDP ని ఇరకాటంలో పెట్టే మరికొన్ని నిర్ణయాలు కూడా ఈ మధ్యకాలంలో janasena వైపు నుంచి వచ్చాయి. పొత్తులు కనుక ఫైనల్ అయితే జనసేనకు వాళ్ళకి ఎక్కువ బలం ఉన్నటువంటి గోదావరి జిల్లాల్లోనే ఎక్కువ టిక్కెట్లు ఇస్తారనేది అందరూ అనుకుంటుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఊహిస్తుంది. అలాగే ఆ పార్టీకి 2 పార్లమెంటు స్థానాలు అక్కడి నుంచి ఇస్తారని, రాయలసీమలో మరో పార్లమెంటు స్థానాన్ని కేటాయించే అవకాశం ఉందని రాజకీయ పరిశీలకులందరూ భావిస్తూ ఉన్నారు. గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి పార్లమెంటు సీట్లు అంటే నరసాపురం, కాకినాడ టిక్కెట్లు ఖాయంగా జనసేన ఖాతాలోకే వెళ్తాయి అనుకుంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ మచిలీపట్నం ఎంపీ బాలశౌరిని పార్టీలో చేర్చుకున్నారు. ఆయన ఆల్రెడీ అక్కడ సిట్టింగ్ ఎంపీ కావడం, అలాగే కొంచెం బలమైన నేత కావడంతో ఆయనకు ఖచ్చితంగా టికెట్ కేటాయించాల్సినటువంటి పరిస్థితి. అలాగే అనకాపల్లిలో సీనియర్ లీడర్, ఎప్పటి నుంచో ఎంపీగా గెలిచినటువంటి, ఎప్పుడో చాలాసార్లు ఎంపీగా పోటీ చేసి ఎంపీగా గెలిచినటువంటి కొణతాల రామకృష్ణను పార్టీలోకి తీస్తున్నారు. ఆయన అనకాపల్లి పార్లమెంటు నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే అక్కడ ఆయన సోదరుడు నాగబాబు కూడా పార్లమెంటు స్థానం కేటాయిస్తున్నారని, ఆయనకు పార్లమెంటు సీటు కన్ఫర్మ్ అయిందంటూ ప్రచారం జరుగుతుంది. ఆయన అక్కడ ఆల్రెడీ ఇల్లు తీసుకున్నారని కూడా చెప్తున్నారు. ఈ లెక్కన జనసేన ఖాతాలోకి, జనసేన అకౌంట్లోకి ఇప్పటికే 4 పార్లమెంటు స్థానాలు కనిపిస్తున్నాయి. ఇక బీజేపీ ఇప్పటికే తమకు 8 సీట్లు కావాలని కండిషన్ పెట్టిందని కూడా చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పొత్తులు కనుక ఫైనల్ అయితే సీట్ల షేరింగ్ ఎలా ఉంటుంది అనేటువంటి అనుమానాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇది ఎలా ఉంటే పవన్ కళ్యాణ్ ఢిల్లీ టూర్కు ప్లాన్ చేస్తున్నట్లుగా, ఢిల్లీ టూర్ కన్ఫర్మ్ అయినట్లుగా తెలుస్తుంది. టీడీపీపై ఈ ఒత్తిడి ఇలా కొనసాగుతున్న టైంలోనే ఢిల్లీ టూర్ ఫిక్స్ అయిపోయింది. 22వ తేదీన ఆయన ఢిల్లీలో బీజేపీ పెద్దలను కలవబోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీపై మరింత ఒత్తిడితోనే మరిన్ని సీట్లు పొందేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా అర్థమవుతుంది. టీడీపీతో పొత్తుకు బీజేపీ ఒప్పుకోలేదని, టీడీపీతో పొత్తుకు తమ ఒత్తిడితోనే, జనసేన ఒత్తిడితోనే బీజేపీ ఒప్పుకుంటుందని అంతర్గతంగా పార్టీ సమావేశాల్లోనూ, అలాగే టీడీపీతో పొత్తు అసలు బీజేపీకి ఇష్టం లేదని పబ్లిక్గా బహిరంగ సభల్లోనూ పవన్ కళ్యాణ్ చెప్పేస్తున్నారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే టీడీపీని మరింత డిఫెన్స్లోకి నెట్టి బీజేపీ ద్వారా ఒత్తిడి పెంచి మరిన్ని ఎక్కువ సీట్లు పొందాలన్నటువంటి వ్యూహంగా కనిపిస్తూ ఉంది. ఈ మొత్తం వ్యవహారంపై TDP మాత్రం చాలా చాలా పేషెన్స్ తోటి వ్యవహరిస్తుంది. ఎందుకంటే TDP దీనిపై ఎక్కడా కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. అలాగే అధిష్టానం నుంచి ఉన్నటువంటి ఆదేశాలు మరేంటో తెలియదు కానీ ఆ పార్టీ నేతలు ఎవరు కూడా జనసేనకు వ్యతిరేకంగా మాట్లాడకపోగా అంత పాజిటివ్గానే మాట్లాడుతున్నారు. కానీ 40% ఓటు బ్యాంకు సాధించినటువంటి TDP ఈ రెండు పార్టీలకు కలిపి దాదాపుగా 10 పార్లమెంటు స్థానాలు ఇచ్చేందుకు సిద్ధమవుతోందా అన్నదే ప్రశ్న. అసెంబ్లీ ఎన్నికల్లో ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఎలాంటి త్యాగాలు తప్పవు అన్నట్లుగా ఆ పార్టీ వైఖరి కనిపిస్తోంది. చంద్రబాబు ఢిల్లీ వెళ్ళొచ్చి ఇప్పటికే 10 రోజులు అవుతున్నా కూడా పొత్తులకు సంబంధించి పురోగతి అయితే కనిపించట్లేదు. చంద్రబాబు వెళ్ళిన మరుసటి రోజే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పెద్దలను కలిశారు. ఆ తర్వాత ఏమైందో ఏంటో కానీ బీజేపీ నుంచి కానీ TDP నుంచి కానీ దీనికి సంబంధించి ఎలాంటి ప్రకటనలు మాటలు లేవు. TDP బలమైన పార్టీయే అయినప్పటికీ ఇప్పుడు ఎవరితో వైరం పెట్టుకునేటువంటి పరిస్థితుల్లో లేదు. అసెంబ్లీని ఖచ్చితంగా గెలిచి తీరాలన్న టార్గెట్ తప్ప మరేది వాళ్ళకు కనిపించడం లేదు. ఈ వారంలోనే పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కూడా ఢిల్లీ వెళ్తున్నారు. వాళ్ళ ఢిల్లీ టూర్ల తర్వాత బీజేపీ రియాక్షన్ ఉండొచ్చేమో. అప్పటిదాకా ఈ పొలిటికల్ డ్రామా ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.